అటు దేశంలో ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు పుంజుకుంటూ ఉంది. కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పునర్వైభవం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు కనిపిస్తున్నాయి. దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. ఇప్పటికే దేశంలో 3 రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ సొంతంగా అధికారంలో ఉంది. హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ. ఈ 3 రాష్ట్రాలు కాక 6 రాష్ట్రాల్లో ఇండియా కూటమి అధికారంలో ఉంది. లోక్సభ ఎన్నికలకు సంబంధించి గతంలో 2019లో కాంగ్రెస్ పార్టీకి 52 ఎంపీ సీట్లు వస్తే మొన్న 2024లో 97 సీట్లు వచ్చాయి. కాబట్టి గణనీయంగా పెరగడం జరిగింది. ఇటీవల జరిగిన హర్యానా, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ స్పష్టంగా చెప్తున్నాయి, హర్యానాలో మంచి మెజార్టీతో, ఈవెన్ 2/3 మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో కూడా నేషనల్ కాన్ఫరెన్స్తో కలిసి కాంగ్రెస్ కూటమి అధికారంలోకి వచ్చే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీకి దేశంలో ఆదరణ లభిస్తూ ఉంది, పాజిటివ్ వేవ్ వీస్తూ ఉంది. ఈ యొక్క పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ ప్రభావం కనిపిస్తూ ఉంది. ఇప్పుడిప్పుడే రాష్ట్రంలో ప్రజలు ఆలోచిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అంటే, ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే అందరి పార్టీ, మిగతా పార్టీలన్నీ కొందరి పార్టీలు. కాబట్టి ఈ రాష్ట్రం బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలనే ఒక నిర్ణయానికి ఇప్పుడిప్పుడు వస్తున్నారు. దానికి తోడు ప్రత్యేక హోదా సాధించాలన్నా, విభజన చట్టంలోని అంశాలు అమలు చేయాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అనే అభిప్రాయం ప్రజల్లోకి వచ్చింది. దీనికి తోడు 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి అసమర్థ, అరాచక అప్పుల పాలన చూశారు. కాబట్టి జగన్కు పరిపాలించే అర్హత లేదు, అతను పరిపాలనాధ్యక్షుడు కాదు, పరిపాలనకు అతను అయోగ్యుడు అనే ఒక అభిప్రాయానికి ప్రజలు ఆల్రెడీ వచ్చారు. At the same time TDP కూటమి మీద కూడా భ్రమలు తొలగిపోయినాయి.
టీడీపీ అధికారంలోకి వచ్చాక, కూటమి అధికారంలోకి వచ్చాక, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక రాష్ట్రంలోని పరిస్థితి పెనం మీద నుండి బగబగమండే నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది. అంతకంటే ఘోరంగా తయారైపోయింది గతానికంటే. అప్పులు వచ్చేసి ఈ యొక్క 110 రోజుల్లోనే 28,000 కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది. సూపర్ 6 పథకాల్లో ఒక్క సామాజిక పెన్షన్ల పథకం తప్ప మిగతా ఏవి కూడా అమలు కాలేదు. పేరుకే కానీ గతానికంటే ఎక్కువ రేటు వస్తుంది, అది కూడా అందుబాటు. కాబట్టి అనేక విధాలుగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వం.